అందరికీ నమస్తే అండి, welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రైని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. అది కూడా ఈ ఫిష్ ఫ్రైని డీప్ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా చాలా క్రిస్పీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. చాలామంది ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మసాలా విడిపోతూ ఉంటుంది, అలానే డీప్ఫ్రై చేయాల్సి వస్తే ఆయిల్ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ ఒకసారి నేను చెప్పే విధంగా చేశారంటే ఫిష్ ఫ్రై డీప్ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండానే చాలా క్రిస్పీగా ఉంటుందండి. అలానే మసాలా కూడా లోపల వరకు పడుతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే ఈ విధంగా చేశారంటే ఇంకెప్పుడు మీరు ఫిష్ ఫ్రై చేసుకున్నా ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఈ ఫిష్ ఫ్రై కోసము మసాలాని కలుపుకుందాము. దీనికోసం టూ స్పూన్స్ కారాన్ని వేసుకోండి. అలానే one spoon Kashmiri red chilli powder కూడా వేసుకోవాలి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేయడం వల్ల ఫిష్ ఫ్రై చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. నెక్స్ట్ వన్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ అర చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు కారం మసాలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్ ఇదంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ఎగ్ని బ్రేక్ చేసుకుని ఎల్లో పక్కకు తీసేయండి. ఇలా ఎల్లో తీసేసి ఈ ఎగ్ వైట్ని మసాలాలోకి వేసుకోవాలి. ఇలా ఎగ్ వైట్ వేయడం వల్ల ఫిష్ ముక్కకి మసాలా బాగా పడుతుందండి. మనం ఫ్రై చేసేటప్పుడు మసాలా విడిపోకుండా ఫిష్ ముక్కకు పట్టుకునే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఇలా ఎగ్ వేయడం ఇష్టం లేకపోతే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కానీ ఎగ్ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫిష్ ముక్కలు పట్టించుకోవాలి. నేను ఫిష్ ఫ్రై కోసము హాఫ్ కిలో ఫిష్ పీసెస్ని తీసుకున్నాను. వీటిని టూ త్రీ టైమ్స్ ఉప్పు నిమ్మరసం వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న వాటికి ఇప్పుడు మసాలా పట్టించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మసాలాలోకి అన్నింటినీ వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పీసెస్కి మసాలాని బాగా పట్టించుకోవాలి. లోపల నుంచి పై వరకు అంతా బాగా మసాలాని పట్టించాలి. మసాలా ఎక్కడ విడిపోకుండా వన్ మినిట్ వరకు అలా ఫిష్ ముక్కకు బాగా పట్టించండి. చూసారా, ఇలా నేను చూపిస్తున్నట్టు మసాలా అంతా ఫిష్ ముక్కకి బాగా పట్టించుకోవాలి. ఇలానే మిగిలిన ముక్కలన్నింటికి మసాలా బాగా పట్టించండి. ఇలా మసాలా అంతా బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ అన్నింటినీ వన్ అవర్ ఫ్రీజర్లో పెట్టేయండి. ఇలా ఫ్రీజర్లో పెట్టడం వల్ల మసాలా అంతా చేప ముక్కలు లోపల వరకు వెళ్తుందండి. అలానే మనం ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోకుండా అలా చేప ముక్కలు పట్టుకునే ఉంటుంది. నేను వన్ అవర్ తర్వాత మళ్ళీ మీకు తీసి చూపిస్తున్నాను. మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టుకుందండి. చూసారా, చేతికి కూడా మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ఒక ఐరన్ పెనాన్ని పెట్టుకోండి. ఇప్పుడు ఈ పెనం మీదకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫిష్ పీసెస్ అన్నింటినీ ఈ పెనం మీదకి వేసుకోవాలి. నేను త్రీ పీసెస్ చొప్పున ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫిష్ పీసెస్ అన్నింటినీ పెనం మీద పెట్టిన తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇలా ఐరన్ పెనం మీద ఫిష్ పీసెస్ని ఫ్రై చేయడం వల్ల ఈ ఫిష్ పీసెస్కున్న మసాలా పెనానికి అంటుకోకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫిష్ పీసెస్ అన్నింటిని వేసిన వెంటనే కదపకుండా త్రీ ఫోర్ మినిట్స్ అలానే వదిలేయండి. ఇప్పుడు ఫోర్ మినిట్స్ తర్వాత వీటిని రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూసారా, మసాలా పెనానికి అస్సలు అంటుకోకుండా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఐరన్ పెనం మీద కానీ ఐరన్ పాన్లో కానీ ఫిష్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఏమాత్రం మసాలా అంటుకోకుండా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా ఒక్కొక్కటిగా రెండో సైడ్కి అన్నింటినీ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండో సైడ్కి తిప్పుకున్న తర్వాత మధ్య మధ్యలో వన్ ఆర్ టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటూ ఉండండి. నేను ఆయిల్ వేసిన క్లిప్ మిస్ అయింది. ఇలా ఆయిల్ వేసుకుంటూ ఫిష్ ఫ్రైని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ తర్వాత వీటిని మళ్ళీ ఇంకొక సైడ్కి తిప్పుకోండి. ఇలా ఫిష్ ఫ్రై అవ్వడానికి మనకి ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. వీటిని నెమ్మదిగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎయిట్ మినిట్స్ వరకు ఈ ఫిష్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మల్ని ఫిష్ పీసెస్ పైన పెట్టుకోండి. కరివేపాకు ఫ్లేవర్ ఫిష్ ఫ్రైలోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకుని వీటిని ఇప్పుడు రెండో సైడ్కి తిప్పుకోండి. ఈ కరివేపాకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఫ్లేవర్ ఫిష్ పీసెస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ఈ ఫిష్ పీసెస్ పైన టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవుతుంది. అలానే మసాలా కూడా ఫిష్ ముక్క లోపల వరకు వెళ్తుంది. ఇలా వేసుకుని ఇంకొక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసుకోవడమే. అంతేనండి. చూసారా ఎంత ఈజీగా ఫిష్ ఫ్రై చేసేసామో. వీటిని మ్యారినేట్ చేసుకోవడం, ఫ్రీజర్లో పెట్టుకోవడం, ఇలా ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా పెనం మీద ఫ్రై చేయడం వల్ల కూడా ఎక్కువ కష్టం అనిపించకుండా చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. ఇలానే మిగిలిన పీసెస్ అన్నింటినీ ఆయిల్ వేసుకుని ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. డీప్ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగానే ఫిష్ ఫ్రై తయారు చేసుకోవచ్చండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అలానే మసాలా అంతా చేప ముక్కలకి బాగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకెప్పుడు ఫిష్ ఫ్రై చేసినా ఇలానే చేసుకుంటారు. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.